ఒరే జీవితం గురించి మారండి, మీ ఫ్యూచర్ బాగుండాలా ఎసనా
రెడీ. లోగో స్వామి
పైసలు సంపాదించాలంటే ఏం చేయాలి? తెలివితేటలు ఏ విధంగా ఉండాలి?
వంగవాడి కొట్టించుకోవాలి, కంచి నంజు కొడక కష్టపడి ఏదో పని ఉద్యోగం చేసుకోవాలా.
అమ్మ మీరు జెన్యున్, నేను నేను అడిగి నేను అదే ఏ ఎలాంటి ఐడియాలు ఇవ్వండి, ఐడియాలు ఇవ్వండి.
ఏనా ఏనా ఆ సన్న గురిగాలో నీ నోట్ల బొమ్మెట్ట పిల్లలు చేత కల్పిస్తున్నా కొడుకు మీరు ఏరా.
మేము చిన్నపిల్లలం కాబట్టి మీరు ఐడియాలు ఇస్తే అట్లా కాదు అంటే ఇంకో
ఒరే ఒరే మీ ఫ్యూచర్ బాగుండాలా. నాకు ఎప్పుడు ఏమవుతుందో ఒరే కన్నా నా కొడుకు ఒక మాట అన్నాడు, అమ్మా
అమ్మా ఇటు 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 అంటే
ఏమైతుందో మధ్యలో మధ్యలో
ఏమవుతుంది?
కరెక్ట్ ఎడిటింగ్ ఎడిటింగ్
ఫ్రీగా వచ్చా కదా ఒరే, నా ఫోటో సెల్ఫీ తీసుకున్నాను ఒరే
షాక్ కొడుతుంది.
నాకు నాకు అమ్మ ఒక లవ్ స్టోరీ ప్లీజ్.
అన్నా ఏ అంత గురువులను లవ్ స్టోరీ అంటే ఇంకా
అంటే
నేను లవ్ చేస్తున్నా
నీ లవ్ స్టోరీ
లవర్లు చూసి
ధోని వంద
తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఈ సమాజానికి.
ఒక అమ్మాయిని, చైనా.
రూపాయలు సంపాదించే చేత కాదు లవ్ స్టోరీ అంట, ఒక మూర పూలు పెట్టడానికి చేత కాదు లవ్ మారంట.
నాకు చాలు, రోజు కొనేసి ఇస్తున్నా ముప్పై వేలు.
అబ్బా అరే కొడుకా, ఇంత పెద్ద ఐవాల వందలు పెట్టారు మా నాన్న ఈశ్వర్ చనిపోయి ప్రయోజనం.
అందరు వీడియోలు రాము ఉన్నాడు అక్కడ.
మన నైట్ కళ్ళేకి వచ్చాడు, నైట్ రెండు గంటల నుంచి పొద్దున పద్దాక నాతో ఏ రే నా పూకు మీద పడుతున్నాడే లంజకులారా, మొట్ట మీద అంత చేతగా లంజకులా మీ బతునాడి మొగోడు ఎందుకు కష్టపడి ఎప్పుడు పట్టుకో తిరగడం కదా.
అమ్మ అమ్మ లేదు అన్న ఇది మ్యాటర్ అడిగి లేదు సారీ సారీ సారీ
ఏ అరగ
ఏ భయ్యా తోలేదా భయ్యా తోలేదా తోలే ఏక్ మినిట్ ఏక్ మినిట్
ప్యాస్ దాలో బాయ్ తోడ ప్యాస్ దాలో
మమ్మీ నీకు హిందీ వచ్చా? నీకు
नहीं भैया
చేస్తాను
హిందీ మే హిందీ మే బాత్ కరే
బాయ్ ప్యాస్ దాలో. Happy birthday today birthday bye కా
congrats చెప్పు, కొత్తగా పెట్టారు
ఏంది అక్కడ లోపల పెట్టింది?
బాయ్ కా బర్త్డే ఆజ్.
పిల్లలది ఆడుకున్నది.
ఎగురుతావా దాంట్లో? అది అంటే
అన్న? అదే మళ్ళీ
ఇప్పుడు.
అంటే
అమ్మా అమ్మా
కోపం వస్తుంది, కోపం వస్తుంది, అయిపోతావు నువ్వు.
ఇట్లా అంటే
స్వీట్ ఇచ్చాడు, కొత్తగా ఓపెన్ చేశాడు.
కంగ్రాట్ చెప్పు,
Congrats, all
congratulation చెప్పాలి మీరు.
Bless చేయి,
the best.
All the best, congratulation.
bless చేయి.
all the best Anu.
ప్రభుకి మంచి
ఓ పది కోట్లు సంపాదించుకోవాలి కృష్ణకాంత్ పార్క్ దగ్గర మీరు.
ఏ ఆగండా నాన్న, అది ఎట్లా ఐడి వచ్చింది నీకు?
వ్యాపారం జరగాల.
ఆ?
ఐడి ఎట్లా వచ్చింది కదా?
దేవుడు ఇచ్చిన ఐడియా అది.
అది వెరీ గుడ్.
శాబాష్, ఒక మాటతో మనసు గెలిచేసినావు.
ఏ అమ్మ సపోర్ట్ నీకుంది, పది కోట్లు సంపాదిస్తావు ఈయనే.
అది
అంటే మీ సపోర్ట్ ఉండాలి కదా, ఆశీర్వాదం.
ఆశీర్వాదం మంచిది
దేవుడు యేసుప్రభు ఉన్నాడు కదా, యేసుప్రభు ఉన్న రోజులు అమ్మ ఉంటుంది, అమ్మ ఉన్న రోజులు నువ్వు ఉంటావు.
అది.
పది కోట్లు
పనికి పని లంచ కొడుకులు గొజ్జినా కొడుకులు
వాళ్ళు కరెక్ట్ చెప్తున్నారు కదా టీచర్.
అన్నా.
మీ ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటుండు.
నువ్వు రహీం గారు ఫోన్ చేసి పొద్దున ఏడుస్తున్నాడు రహీం గారు మా ఆయన, ఏం జ్యోతి నేను చూడాలనిపిస్తుందా, ముసలోళ్ళు అయిపోయినాం కదా, కానీ ప్రేమ ఉంది కదా, మన ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నాం కదా, చూడాలనిపిస్తుంది రావే, నీకు మనలు కూడా పుట్టాడు
బాయ్ కొంచెం గట్టిగా మాట్లాడము.
అమ్మా
ఏ అరే చెప్పండి వేరే
సరే కంటిన్యూ కంటిన్యూ.
మాట్లాడినప్పుడు చెప్పనివ్వండి.
రాజు చూడాలనిపిస్తుందా, నా పిల్లలు అడుగుతున్నారు, నా భార్య కూడా అడుగుతుంది, ఊరంతా అడుగుతున్నారు, నువ్వు నీ దగ్గర ఏముందే, మనం ఎంజాయ్ చేసుకుందా మర్చిపోయినా వాళ్ళ జ్యోతి, నేను చూడాలనిపిస్తుందా రావే అని. నాకు కూడా రావాలంది రహీం గారు, కొంచెం నాకు టైము దేవుడి ఆజ్ఞలేని రాకూడదని.
వీడియో కాల్ చేసిండా?
ఉంటాయి వాటర్,
అమ్మ దగ్గర పెద్ద దుకాణమే ఉంటుంది.
స్పేర్ వాటర్ ఉంటాయి, స్పేర్.
అట్టయితే ఓకే.
బ్యాగులలో ఏముంటాయి అనుకున్నా, బస్తాలు సంచులు నీళ్ళుంటాయి అన్నమ్మా. నేను ఏమన్నా
రే శ్రీకాంత్ గారు, హీరో శ్రీకాంత్ గారు, ఒక ఎర్రనా బావ, నువ్వు ఒక నన్ను లవ్ మ్యారేజ్ చేసుకున్నా చేసుకున్నావు, నన్ను రెండో పెళ్లి చేసుకున్నావా, వెయ్యి కోట్లు ఇస్తాను, నాకు గుర్తుందా?
ఓయమ్మ.
అనుకో.
ఏమైనా శ్రీకాంత్ గారు, హీరో బావ గారు, నువ్వంటే నా ప్రాణం, నువ్వంటే ప్రేమ, పిచ్చి ప్రేమ. నీకు నాకు సంబంధం పెట్టా కానీ దేవుడు వద్దన్నాడు, దూరం అయిపోయినాము.
ఉమ్,
కానీ నీ కొడుకు చిన్నోడు రోషన్ గారు ఫోన్ చేసి మీరు అమ్మ నాన్న ఆడుకున్నారు చూసినప్పుడు వాడు ఏమనుకుంటారు, ఎంత పిల్లతో నువ్వు మంత్రం ఉంటే కన్న తల్లి పెడతాను కొడుకు, మీరు ఎందుకు ఉన్నారు, ఎందుకు పెట్టుకున్నావు అని పిల్లలకి కంట్రోల్ పెట్టుకుని జాగ్రత్త ఏనా?
ఉమ్, అవును కరెక్ట్.
ఉమ్, వెయ్యి వెయ్యి కోట్లు ఇస్తానాడా?
అవును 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 అవును. ఉమ్, వద్దులే
ఏమైతుందిరా?
కమ్మ ఉంగరం ఏ రావే అమ్మ టీచర్ నానా.
చచ్చిపోతున్నాడు. ఉమ్,
ఎలా పెంచాలంటావు పిల్లల్ని ఈ రోజుల్లో చెప్పండి.
మంచి ఈ రోజు ఏంది మంచి కంట్రోల్ పెట్టుకోవాలా, కన్ను చూపుతో పెంచుకోవాలా.
ఓ సారీ సార్,
ఇప్పుడు నా కొడుకు బాగున్నాను కాదు, అందరి పిల్లలు నా పిల్లలు. ఆయన నా బంగారం ఏం పేరు నాన్న?
దగ్గరికి రమ్మ. సెకండ్ మమ్మీ.
అమ్మ టీచర్ ఏం పేరు? ఏ క్లాసు? మంచిగా చదువుతున్నావా? ఎవరైనా ఏమైనా సత్యానికి వచ్చి చెప్పేది కొట్టు. ఎవరైనా బయట నా కొడుకు కాదు మీ నాన్న, మీ నాన్న కడుపు వచ్చింది, ఐదు నెలల కడుపు వచ్చింది.
ఉమ్.
ఏ ఊరు నాన్న? ఏ ఊరు తెలీదా?
ఈ ఊరే.
ఏ ఊరన్నా? ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడ ఆ ప్రభు నాకు దుడ్డు జడ్డవుతుందన్న.
ఆహా, ప్రతి ఒక్కరు ఎక్కువలే. మళ్ళీ అది మ్యాటర్ డైవర్ట్ అయిపోతుంది.
ఉప్పల డ్యూటీ చేసి ఆ రామంత్ ఇబ్రహీం చర్చి కాడ పడుకున్నప్పుడు ఆటో డ్రైవింగ్ చేసి ఇక్కడ అలసిపోయినప్పుడు అక్కడ పాలు బలం అనుకున్నాను నాన్న.
ఆ, ఉమ్,
ఒంటి గంటకు వచ్చి ఇక్కడ ప్రభు ఇక్కడ కూర్చున్నాను తెల్లగా.
ఆ,
ఏందమ్మా జ్యోతమ్మా పొద్దుంతా సేవ చేసుకొచ్చినావు, తినకున్నావు అనుకున్నామా అని తినిపిస్తున్న కాలు
ఆ,
ఒరే
ఉమ్, అవును.
ఎంత గొప్ప హ్యాపీ చెప్పనా.
ఉమ్,
ప్రతి లంచ కూడా నా పుట్ట మీద బతున్నారే.
ఆ.
ప్రతి అరే ప్రతి లంజ కొడుకు పిల్లలంతా సౌనికి హైదరాబాద్కి వచ్చి అందరు బతకనీకి వచ్చారు.
తెలియదు ఆమెకి.
బతకండి కాదనే, అందరు బతకాలి, అందరూ హ్యాపీగా ఉండాలి.
ఆ, ఆ, ఆ,
కానీ ఇక్కడ తెలంగాణకు వచ్చి సౌనికి వచ్చి సంగన కొడుకు వచ్చి స్మోకింగ్ అంట డ్రింకింగ్ అంట చేస్తున్న ఏమన్నా మనుషులేనా చెప్పనా?
ఆ, ఆ,
మంత్రులు కదా, ఎమ్మెల్యేలు.
చేయకూడదా
లేని పని పిల్లలకి అలవాటు నేర్పిస్తాను తెలంగాణ అన్న కొడుకు వచ్చి వన్ ఏళ్ళు బాగుండు అమ్ముతా నేను.
ఎస్,
ఏ రద్దన్న కొడుక నా కొడుకు పెట్టుకోరా.
ఉమ్,
రే కన్నా, రే ఊరికి వెళ్ళిపోతున్నా, నా కొడుకు కారు వేసుకొని తీసుకుపోతున్నాడు.
ఉమ్, ఆ, ఆ.
నేను వెళ్ళిపోతే ఊరికి వెళ్ళిపోతే ఉన్నా
అమ్మ బాధగా ఉంది, నువ్వు ఊరికి పోతే
అమ్మా?
అబ్బా
అమ్మా అమ్మా, నేనే నీ కొడుకుని
ఊరికి పోతే ఎట్లా? ఎర్రగా ఉంటుందా?
అంతే, నన్ను నల్లగొండానా?
నలుపు కాదు కొడుకు, కొడుకు అంటే బంగాళాను కొడుకురా.
అంతేలే.
నువ్వు వెళ్ళిపోతే ఎలా?
ఎట్లున్నా నాలాగా ఉండాలి కదా.
మాకు రోజు కొంచెం అమ్మ అన్ని మంచిలు చదువుతుంటావు కదా, నువ్వు ఊరు వెళ్ళిపోతే ఎలా?
అమ్మా అని పిలిచి పిలిచి
సినిమా డైలాగ్ వద్దురే,
ఆ, సరే మాకు మంచి మాటలు చెప్పు, అంటే
తొక్కి పడేస్తా.
పుష్ప సినిమాకి వెళ్ళావా?
వస్తున్నాను నా.
ఎలా ఉండాలి?
పుష్ప సినిమా చూసిందంట, మస్తుందంట పుష్ప.
చూసిందా? ఓకే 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 సరే సరే.
ఒరే కన్నా,
ఉమ్,
మనుషులు పోయారు.
తెలంగాణకు వచ్చి తెల్లగారు పెళ్లి కాకుండా ఎవరైనా చేస్తున్నారు, ఇది కూడా చేస్తున్నారే, గమనిస్తున్నారా? పార్క్ ఆడికి వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు?
అవును,
గాలి తోలుకున్నారా చెప్పానా?
అడుగు డీజీ డీజీపీని అడుగు ఒకసారి. డీజీపీ గారు ఏం చేస్తున్నారు?
అంటే వాళ్ళు ప్రేమించుకున్నారంట కదా, తప్పులేదంట.
ప్రతి ఏం తక్కువ ప్రేమనా, వయసు లేకుండా చున్నేసుకుని చున్నేసుకుని చున్ను వేసుకుని ఏ మొగలు టేమిటి గారు ఏనా?
ఓ తప్పు.
కరెక్ట్ అది
కరెక్ట్ కరెక్ట్, అది కరెక్ట్ చెప్పారు.
Correct, hundred percent correct.
correct.
ఆడపిల్ల
Very good, super super.
Yes,
I like girls, చున్నీ లేకుండా వేసుకొని తిరగడము,
అవును అవును.
అంటే స్టైల్ ఫ్యాషన్ కదా, ట్రెండ్
చున్నీ వేసుకొని ఏ మగ నా కొడుకు ముందే పిచ్చి నా కొడుకు
ఓదా గుంజాం మ్యాటర్ గుంజాం.
స్టైల్.
కరెక్ట్, మీరు చెప్పేది కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది.
చెప్పురా.
ఉమ్.
ఏ మొగ నా కొడుకు నాకు స్మోకింగ్ అంటే అలవాటు లేదో ఆ లవరు కదా, లవర్ అంటే లవరు. ఆడ పోయి లోపల ఈ పంది నా కొడుకు పెట్టున్నాడు అయినారు. రే నేను లేకుండా మీరు బతకగలుగుతారా?
బతకలేం బతకలేం, లేదు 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 లేదు,
మేము అస్సలు లేదు.
భూకంపం వస్తుంది ఆ రోజు.
నా వల్ల అయితే అసలు కాదు. నిజం మమ్మీ, నిజం.
ఏడోకు ఏడోకు ఊకో ఊకున్నాను
ఏడవకు ఏడవకు. అబ్బా.
అమ్మా అమ్మా
యాక్టింగ్ అది రా, సింహం రా
సింహం సింహం సింగిల్.
సింహం కూడా రెడ్ జుట్టు ఉంటది, రెడ్ కలర్ లో.
అవును, సింహం, లేడీ సింహం
ఏయ్ ఆంటీ నవ్వుతుంది సార్, అమ్మ నవ్వుతుంది. అమ్మ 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 అమ్మ
అంటే కాదు. మీ
ఆంటీ.
అమ్మ
కరతలకి వాళ్ళకు గుణ్యం తీసుకురావడం నేర్చుకున్నా.
వెరీ గుడ్ వెరీ గుడ్.
కొడుకాయ పుట్టినాక అమ్మకు నాన్న పుట్టినాక ముగుతారని నేర్పించుకున్నా.
అవును అవును
వాళ్ళకన్నా నాలుగు పనులు సంపాదించానా తెలంగాణకు వచ్చి.
అమ్మ
మనోడే మనోడే.
బాగున్నాడా?
మనసు తట్టేసింది అయ్యా.
అబ్బా ఒరే అతను బుద్ధి మనకు అతని లోకం మనకు లేరా.
ఏమైంది?
ఇంత పెద్ద కూడా నాకు
మీ ఫేస్ కి మీ అందం అది గ్రోత్ బాగా కనిపిస్తుంది, ఫేస్ నిగనిగలాడుతుంది అంటే దానికి అర్థమైంది.
ఏ
ఆ సీక్రెట్ ఏందమ్మా?
ఏయ్ నాని, ఏయ్ అబ్బా దేవుడు దేవుడు ఇంత
తగ్గేదే.
దేవుడు ఇంత అందాన్ని ఇచ్చినందుకు మా కళ్ళ చూపిస్తే మేము ఆనందపడిపోతున్నాం.
ఒరే జిస్సి అవుతుందా పొద్దున కానీ ఒకటేరా తినేది ఇంత వాగేది ఇంత.
అబ్బా
అన్నం దిష్టి తగులుతుంది కదా.
దిష్టి తగులుతుంది.
పుష్ప టూ.
సినిమాలో కొంచెం లంగనకులు వెళ్తారు. ఏమన్నా నాగార్జున గారు, ఏం బాబా శ్రీకాంత్ గారు, వీడియో కాల్కి రా, వీళ్ళ కాల్ మాట్లాడు.
ఉమ్, ఉమ్,
నా పాప అన్నయ్య నాకు వినయ్ గానికి రోషన్ గానికి పెళ్లి చేసేస్తున్న రోజు బాలేవు.
ఉమ్,
నువ్వు నా ఇష్టమైన మొగుడవు, పెళ్ళికి సంతానం కూడా నువ్వు నాకు దేవుడిచ్చిన భర్తవు, కానీ నీ బుద్ధి బాలేని దేవుడు వద్దన్నాడు. సారీ బావా ఏమనుకోదు, వెయ్యి కోట్లు కాదు అని ఒక పది కోట్లు వేస్తున్నా, పది కోట్లు వేయి నమ్మ చెప్తున్నా అకౌంట్ నెంబర్ రేపేట్లో.
ఉమ్.
నా కొడుకు మనం పుట్టాడు కదా, గుడికాడికి వెళ్తా.
ఓకే.
ఏడా
చెప్పు నెంబర్.
మా శ్రీలీల రోషన్ తోటి సినిమా చేసింది కదా, ఇప్పుడు అల్లు అర్జున్ తోటి మళ్ళీ ఐటమ్ సాంగ్ చేసింది. మీ కోడలే కదా, ఇప్పుడు నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు దాని
లైవ్
ఒరే
గురించి?
దెబ్బలు పడతాయి రో మామ, దెబ్బలు పడతాయి.
కిస్సింగ్.
దెబ్బలు పడతాయి అది అదొక.
ఆ, ఆ,
తప్పు
అంతే, నా కోసం
అరే
తప్పు తప్పు మాట్లాడు.
చేస్తాను, నీకోసం.
తెలంగాణ తక్కువ ఉంది, ఎక్కడ తక్కువ ఉందమ్మా? ఏం సర్వీస్ చేస్తున్నా తెలంగాణ? ఎక్కడ సర్వీస్ చేస్తున్నా? మీరు వచ్చిన కానీ సర్వనాశం అయిపోయింది. ఫ్రెండ్ మాట్లాడ ముఖమే అవుతా ఏరా, నువ్వు పదికి పనికిరావు చేస్తున్నా బాగా.
అవునవును అంతే.
చిన్నగా
కూల్ కూల్ కూల్.
బస్సులు ఇచ్చాడు కదా, ఫ్రీ ఫ్రీ బస్సులు పెట్టాడు, బస్సులు ఫ్రీగా పెట్టాడు, అదొకటి పెట్టాడు.
ముఖం మీద ఉంచాడు.
ఇంకేం
నేనే వస్తావు
కాదు,
బస్సు ఫ్రీ పెట్టడం కాదన్నా,
కదా బస్సు.
లేడీస్కి ఫ్రీ ఉంది కదా బస్సు, దాని
లేడీస్
లేడీస్ ఫ్రీ ఉంది కరెక్టే, లేడీస్ అన్నీ చేస్తాను, నాకు ఎందుకు చేయట్లేదన్నా?
మీ అభిప్రాయం ఏంది? ఉమ్,
ఇదే
నువ్వు కూడా బస్సులో వెళ్తున్నావా?
ఏదన్నా ఏమన్నా
ఆ,
నేను చెప్పను.
రేవంత్ అన్నా, నువ్వంటే ఇష్టమైన అన్నయ్య, నా ప్రాణమైన మంచోడు, కానీ బుద్ధి మాత్రం బాగాలేదన్నా, ఏమనుకుంది?
ఉమ్, ఆ, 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 ఆ.
అవునవును,
నేను ఈ పాట పెట్టుకున్నామా పెట్టుకో, అప్పుడు వేరే రకాలు బంగారం.
మీరు టికెట్ ఏం ఆశించలేదా? టికెట్ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ?
Silence silence silence.
ఏదన్నా అన్నా ఇదే కోటిస్తున్నామా మాట్లాడాను, నీ కొడుకు మా మనం బాగా పాటిస్తామని అడిగావు, ఫోన్లోకి వీడియో కాల్కి ఎందుకు రావట్లేదు?
వీడియో కాల్కి ఎందుకు రావట్లేదు? నేనంటే దడనా నీకు?
భయపడే ఉంటాడు, ఇంకా పడిపోయి ఉంటుంది.
ఏంటన్నా ఫోన్ కనిపెట్టింది ఎందుకు?
భయం.
అందరు వీడియో కాల్ మాట్లాడుకునే కదా.
అవునవును అవును అవును.
అవునవునవును అవును.
వీడియో కాల్ నేను రాలేమ్మా, నేను చేయమనమ్మా.
ఇంత ముందుకున్న సీఎం వీడియో కాల్లో మాట్లాడేదా మీతోటి? కేసీఆర్ గారు మాట్లాడేదా?
వీడియో కాన్ వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడేటోడు కేటీఆర్ కూడా.
ఓకే, కేటీఆర్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారు
కేటీఆర్, కేసీఆర్,
ఓకే నాన్న, బాయ్ కన్నా, బాయ్ నాన్న,
అందరూ మాట్లాడేదా?
జగన్ జగన్ ఓకే, జగన్
హ్యాపీ ఒరే కర్రలంజ కొడుకా,
లేదు.
మాట్లాడలేదండి.
ఒరే కర్ణా కూడా ఎన్నిసార్లు ఒక ఫైనల్ చేతిలో పెట్టావా?
Okay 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 continue continue.
రేపు క్రిస్మస్ పండగ వస్తుంది, క్రిస్మస్ పండగ వస్తుంది.
అవును, పేదోడిని అన్న
Santa Claus, Santa Claus
లేదు, డబ్బులు లేవు, పేదోడిని నిజంగా. ఆ రోజు నువ్వు నాకు అన్నం పెట్టు.
నా కొడుకు మొట్టేకు, నా కొడుకు మొట్టేకండి.
జర్ర
ఓకే చుట్టూ ఎక్కువ చూడండి.
తెలంగాణ తెలంగాణ
నిజం నా భయం ఇది.
ఒరే
తెలంగాణలో తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అనేది ఒక ఆరు గ్యారెంటీలు పెట్టిరు కదా, మీ అభిప్రాయం?
ఏ గ్యారెంటీ పెట్టానని ఏ పోలీసు అది పెట్టారు బాగుంది కానీ పదులు బాగానే పెట్టారు కానీ నాకు ఒకటి కూడా రాలేదు.
గ్యాస్ ఫ్రీ అది ఇది అని పెట్టింది కదా. ఓకే, డబల్ బెడ్రూమ్ ఇల్లు మీకు మీకు ఏ లేదా?
చెప్పాను ఏ రాలేదు, పెట్టారు అయినా రే ఒరే కన్నా నాది ఇచ్చిన ఒకటే, ఇచ్చిన కూడా ఒకటే. నాకు నా దేవుడు నాకు బంగారం అనుకుంటే అది కాదు. నీ ఊరికి వెళ్ళిపోతే అదే నా స్వర్గం ఏనా?
ఓకే.
అవునవును
కానీ ఈ తెలంగాణకు వచ్చి కోర్టు కొడుతున్నా కదా, కోర్టు నాకు మనవరాలు కదా.
అవును.
ప్రేమ ఉంటుంది కదా.
తగ్గేదేలే. చెప్పు. వాడు చూడు కామెంట్ ఏం పెడుతున్నారు.
ఒరే సినిమాలో పుష్ప హీరో గారు, చెప్పండి చెప్పండి.
ఏయ్ ఫస్ట్ చెప్పు.
ఒరే కొడుకా
Lokul kakul anty.
మధు
మధు
మధు మధు ఇంక రాదులే, మధు ఇంక రాదు. బాయ్.
ఆంటీ.
అంటే ఏదో పడిందండి.
కొడుకు.